Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి ఒక ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడే ఒక కీలక జీవోనైతే విడుదల చేయడం జరిగింది. ఈ జీవోకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు రావాలంటే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అయితే ఇటీవలే జరిగినటువంటి ముఖ్యంగా విజయవాడలో ఫ్లడ్స్ అయితే రావడం జరిగింది కదండి. అప్పుడైతే సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే ఈ విధంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒకరోజు బేసిక్ పెన్షన్ కానీ శాలరీ కానీ సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే ఇవ్వటం అయితే జరిగిందండి జేఏసీ తరపున. మీరు కూడా గమనించవచ్చు ఈ పిక్చర్లో అయితే. మొత్తానికైతే దీనికి సంబంధించి ప్రభుత్వం ఇన్ని రోజులకి ఇప్పుడు ఒక కీలక జీవోనైతే విడుదల చేసిందండి. ఈ జీవోలో అయితే స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగిందండి. A P C M ministers relief fund సంబంధించి ఈ విధంగా ఎంప్లాయీస్కి మరియు పెన్షనర్స్కి సంబంధించి ఈ విధంగా జీవో నెంబర్ తొంభై ఒకటిని పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అంటే ఇప్పుడు ఈ జీవో అయితే విడుదల కావడం అయితే జరిగింది. ఈ జీవోలో స్పష్టంగా మెన్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇక్కడ గమనించినట్లయితే మీరైతే ఈ యొక్క నాలుగో పేరాలు అయితే స్పష్టంగా మెన్షన్ చేయడం అయితే జరిగిందండి. మీరు ఎవరైతే అంటే ఒకరోజు ఫండ్ ఇవ్వటానికి అంటే నచ్చినట్లయితే ఓకే, ఒకవేళ ఎవరికైనా నచ్చకపోతే అంటే ఇవ్వటం ఇష్టం లేకపోతే ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి ఆ లెటర్ని అయితే డీడీఓ గారికి అయితే ఇచ్చినట్లయితే మీకైతే ఎలాంటి సీఎం రిలీఫ్ అయితే కట్ కాదండి జీతంలో నుంచి. ఈ విధంగా నచ్చిన వాళ్ళైతే ఓకే, ఒకవేళ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి సంబంధించి డీడీఓ గారికి లేఖ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇచ్చినట్లయితే వారికి ఈ యొక్క ఒకరోజు శాలరీ కానీ పెన్షన్ కానీ డిడక్ట్ అయితే కావు. ఈ దీనికి సంబంధించి ఈ యొక్క ఉత్తర్వులను అయితే జీవోనైతే విడుదల చేయడం జరిగింది. మీరు ఇక్కడ గమనించవచ్చు సెప్టెంబర్కు సంబంధించి ఈ విధంగా అంటే సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లు అయితే అక్టోబర్లో అయితే జమ అవుతాయండి. దానికి సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క స్పష్టమైతే చేయడం జరిగిందండి ఉత్తర్వులో. నచ్చిన వాళ్ళు మాత్రమే ఇవ్వచ్చు, నచ్చని వాళ్ళు అయితే స్కిప్ చేయొచ్చు అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా మాకు ఇష్టంగా ఉంది అంటే మాకు ఇవ్వటం సమంజసమే అనిపిస్తుంది అనుకున్న వాళ్ళకి మాత్రం ఒక రోజుకి ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్కి ఎంత బేసిక్ నుంచి ఎంత శాలరీ కట్ అవుతుందో చూద్దామండి. ఇక ఇరవై వేలు బేసిక్ పే వచ్చినట్లయితే ఆరు వందల అరవై ఏడు రూపాయలు అయితే కట్ అవుతుంది. ఇరవై వేల ఆరు వందలు వచ్చినట్లయితే ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే కట్ అవుతుంది. ఇక ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు వచ్చినట్లయితే వారికి ఏడు వందల పదిహేడు రూపాయలు అయితే కట్ కావడం అయితే జరుగుతుందండి బేసిక్ నుంచి. అదేవిధంగా ఇరవై ఏడు వేల ఐదు వందలు కనుక మనకు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి తొమ్మిది వందల పదిహేడు రూపాయలు అయితే కట్ కావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు వచ్చినట్లయితే వారికి పదివేల ఎనభై తొమ్మిది వెయ్యిన్ని ఎనభై తొమ్మిది రూపాయలు అయితే కట్ కావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఇరవై బేసిక్ పే ఇరవై వేల బేసిక్ పే నుంచి కూడా మనకి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల వరకు కూడా ఉందండి. ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేలు కనుక వారు కనుక బేసిక్ శాలరీ వచ్చేవాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్కి ఒకరోజు వేతనం ఇవ్వాలంటే వారికి జీతం నుంచి కూడా ఐదు వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు అయితే కట్ కావడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా దీనికి సంబంధించి స్పష్టమైన ఆదేశాలు అయితే జీవో రూపంలో అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఎవరైనా నచ్చినట్లయితే ఈ విధంగా అయితే మాకు ఇష్టం ఇవ్వటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇష్టం ఇవ్వటం డబ్బులు ఒకరోజు బేసిక్ శాలరీ ఇవ్వటం ఇష్టం లేదు అన్న వాళ్ళు ఖచ్చితంగా డీడీఓనైతే సంప్రదించి వారికి సంబంధించి అయితే లెటర్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించాలి. చాలామంది అయితే మా జీతం నుంచి ఎందుకు కట్ చేస్తున్నారని కొంతమంది అయితే ఉద్యోగులు కానీ పెన్షనర్స్ కానీ అంటున్నారండి. మా జీతం నుంచి ఎందుకు కట్ చేస్తుంది ఏపీ ప్రభుత్వం, అదే వారి యొక్క జీతాల నుంచి అయితే కట్ చేయొచ్చు కదా సీఎం, అదేవిధంగా మంత్రులు ఈ అంటే పొలిటికల్ లీడర్స్ ఉంటారు కదా వాళ్ళ జీతం నుంచి ఎందుకు కట్ చేయరని చెప్పి ఇది మానవతా దృక్పథంతో ఇచ్చేటువంటి అంశం కాబట్టి నచ్చినట్లయితేనే ఇవ్వండి, లేదంటే వద్దు అని చెప్పి ఈ విధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంటు జీవోనైతే విడుదల చేయడం జరిగిందండి ఈరోజే. కాబట్టి ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరైతే మీ శాలరీ నుంచి ఒకరోజు అమౌంట్ అయితే కట్ అవుతుంది. నచ్చలేదనుకుంటే మీరు డీడీఓ గారికి అయితే ఈ విధంగా అయితే చెప్పినట్లయితే మీ శాలరీ అనేది కట్ అయితే కాదు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.